మన దగ్గర extra Bluetooth buds ఉన్నా లేదా దొరికినా లేదా ఎవరైనా మనకి extra ఉన్నది ఇస్తే దాన్ని మన box పెట్టుకుని వాడుకోవచ్చు అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాడుకోవచ్చు. కానీ దానికోసం కొన్ని ట్రిక్స్ అయితే ఉంటాయి. ట్రిక్స్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవుతుంది, మీరు యూస్ చేసుకోవచ్చు. దానికి సేమ్ మోడల్ అయితే ఉండాలి, కన్ఫర్మ్లీ సేమ్ మోడల్ అయి ఉండాలి. మీది airpods ప్రో అయితే మీకు దొరికింది కూడా ప్రో అయి ఉండాలి, airpods టూ అయితే టూ అయి ఉండాలి, బడ్స్ అయితే బడ్స్ మీది ఏ మోడల్ అయితే ఆ మోడల్ సేమ్ అయి ఉండాలి. సేమ్ది సపోజ్ చూడండి, ఇది ఇప్పుడు బాక్స్తో ఇలా దొరికింది నా దగ్గర. నా దగ్గర ఆల్రెడీ airpods ఉన్నాయి, ఇందులో టూ సైడ్స్ ఉన్నాయి. నాయి టూ సైడ్లో ఒకటేమవుతుందంటే పని చేయట్లేదు నాది. సపోజ్ అనుకోండి రైట్ పని చేయట్లేదు మీకు. రైట్ పని చేయకపోతే దీంట్లోది పెట్టుకున్న డిస్కనెక్ట్ అయిపోవడం, బ్యాటరీ ప్రాబ్లం ఉండడం, లేదా ఇది డెడ్ అయిపోవడం లాంటి ప్రాబ్లం చాలా మంది airpods ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే మీకు దొరికింది ఇక్కడ రైట్ సైడ్ది హెడ్ ఫోన్ మాత్రమే దొరికింది అనుకోండి. సపోజ్ ఈ హెడ్ ఫోన్ మాత్రమే దొరికింది అనుకోండి, ఈ హెడ్ ఫోన్స్ని మీది రైట్ సైడ్ పనిచేయట్లేదు కాబట్టి సేమ్ మోడల్ దాంట్లో పెట్టుకోను మీరు రీసెర్చ్ చేసుకుంటే రీసెర్చ్ చేసుకుని మీరు వాడుకోవచ్చు. కానీ రీసెర్చ్ చేసుకోవడం అంటే నార్మల్లీ రీసెర్చ్ చేస్తే మీకు పనిచేయదు. దానికోసం కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అదేంటన్నది చెప్తాను చూడండి. బాక్స్ అయినా సరే కొన్ని కొన్ని బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కదు, లేదా ఈ బాక్స్ పనిచేయకపోవడం లాంటి ప్రాబ్లం ఉంటుంది. అదైనా సరే ఇదే సేమ్ ట్రిక్లో మీరు వాడుకోవచ్చు అనమాట. ఓకే, దానికోసం చూడండి. ఇప్పుడు ఈ బడ్స్ నాకు దొరికింది. ఈ బడ్స్ని ఇది నా దగ్గర ఆల్రెడీ యూస్ చేసేది. యూస్ చేసే దాంట్లో నేను దీన్ని దీంట్లో పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు దొరికింది ఎన్ని రోజులు అయి ఉంటుందో తెలియదు కదా, దానికి బ్యాటరీ సెట్ డౌన్ అయిపోయి ఉండొచ్చు, ఛార్జింగ్ అయిపోయి ఉండొచ్చు. దాన్ని మనము కొంచెం ఛార్జింగ్ పెట్టుకుంటే ఒక one hour, two hours, three hours లేదా ఎక్కువ కూడా ఛార్జింగ్ పెట్టండి. ఇక్కడ మీకు లైట్ రెడ్ కలర్ బ్లింక్ అవుతుందంటే మాత్రం దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ టైం పెట్టండి. ఓకేనా? పెట్టిన తర్వాత ఆ బటన్స్ ఉన్నాయనుకో, బటన్ నొక్కి రీసెట్ చేసుకోవాలని నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను రీసెట్ చేసుకునే విధానం అయితే. దీన్ని ఇదే బటన్ దగ్గర నొక్కి పట్టుకోండి. నొక్కి పట్టుకుంటే ఇక్కడ వైట్ బ్లింక్ అవుతుంది. అన్నిటికీ ఒకేలా బ్లింక్ అవుతుంది అని చెప్పలేము. నొక్కి పట్టుకుంటే బ్లింక్ అవుతుంది. బ్లింక్ అయిందంటే రీసెట్ అవుతున్నట్టు, ఒక కలర్ నుంచి వేరే కలర్లోకి వెళ్ళిందంటే రీసెట్ అవుతున్నట్టు అనమాట. రీసెట్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ వైట్ నుంచి ఆరెంజ్కి మారింది ఇది, అంటే ఇది రీసెట్ అయింది అనమాట. రీసెట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బాక్స్ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఈ హెడ్ ఫోన్స్ ఉంటాయి కదా, హెడ్ ఫోన్స్ బయటికి తీయండి. బయటికి తీసిన తర్వాత మీది టచ్ సెన్సర్ ఉంటుంది కదా, టచ్ సెన్సర్ అయినా మా నార్మల్ అయినా సరే ఇక్కడ మీరు ఇలా టచ్ చేసి పట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ హెడ్ ఫోన్స్కి ఇక్కడ ఇలా టచ్ చేసి పట్టుకోండి. టెన్ ఆర్ ట్వంటీ సెకండ్స్ వరకు ఇలా హోల్డ్ చేసి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇది హెడ్ ఫోన్స్ రీసెట్ అవుతాయి అనమాట. రీసెట్ అయిన తర్వాత ఈ బాక్స్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఇప్పుడు దీన్ని మళ్ళీ రీసెట్ చేయండి. ఓపెన్ చేసి దీన్ని ఇలా రీసెట్ చేయండి, నొక్కి పట్టుకును. రీసెట్ అయిన తర్వాత అప్పుడు మీ ఫోన్లో కనెక్ట్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. iphone అయితే డైరెక్ట్లీ ఇక్కడ రీసెట్ బటన్ నొక్కితే ఇక్కడ మీకు సింబల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ఓపెన్ చేసుకుంటే మీకు కనెక్ట్ అయిపోతుంది అనమాట. Android లో అయితే బ్లూటూత్లోకి వెళ్ళి బ్లూటూత్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను హోల్డ్ చేసి పట్టుకుంటాను చూడండి, ఇది వస్తుంది డివైస్.
చూడండి, ఇక్కడ వచ్చింది airpods ప్రో అని వచ్చింది నాది. airpods ప్రోలో ఇక్కడ టచ్ చేయండి. చూడండి, ఇక్కడ పేర్ అయింది. చూసారా, ఇలాగా కనెక్ట్ అయిపోద్ది అనమాట. మీకు దొరికినా లేకపోతే మీ దగ్గర పాత ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ చేసుకోవచ్చు. సేమ్ మోడల్ అయి ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఓకే మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది.